మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియంలో Telangana Congress booth leaders convention సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు కీలక వ్యాఖ్యలు చేశారు. బూత్ కమిటీ సభ్యుల వలనే Congress గెలిచిందని విహెచ్ తెలిపారు. Congress ను తిడితే AP CM Jagan అంతుచూస్తామని హెచ్చరించారని సమాచారం. దివంగత నేత వైఎస్ఆర్ ను సీఎం చేసింది Congress పార్టీయేనని గుర్తు చేశారు. వైఎస్ఆర్ సీఎం కాకపోతే జగన్ సీఎం అయ్యేవారా అని ప్రశ్నించారు. అలాగే అసలైన Congress నేతలకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.